కల్వా సుజాత కార్పొరేషన్ చైర్మన్ గౌరవ ప్రధానమంత్రి మీద ఆమె ఫేస్బుక్ లోపల ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఏదైతే మొన్న జరిగిన సింధూర్ ఆపరేషన్ సింధూర్ మనం విజయవంతంగా చేసి పాకిస్తాన్పై విజయం సాధించినాం. అయితే ఆ యుద్ధం లోపల మన ఒక ఎయిర్ విమానం కింద పడి మొత్తం బ్లాస్ట్ అయిపోయినట్టు, అది మొత్తం ప్రధానమంత్రి గారు ఏరుకొని పాత సామాన్లు తీసుకుపోయినట్లు పోస్ట్ చేయడం జరిగింది సుజాత గారు. ఆమె పైన ఈరోజు తాండూరు డిఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఎవిడెన్స్ మొత్తం నిన్ననే సిఐ గారికి ఇవ్వడం జరిగింది. నిన్న సిఐ నిన్న డిఎస్పీ గారు అందుబాటులో లేనందుకు ఈరోజు కేసు పెట్టడం జరిగింది. నిన్న డిఎస్పీ గారు ముఖ్యమంత్రి గారి బందోబస్తుకి వెళ్ళడం జరిగినందువలన ఈరోజు కేసు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరడం ఒకటే, ఏదైతే భారతదేశ బాబాసాహెబ్ రా రాసిన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఏదైతే కార్పొరేషన్ చైర్మన్ అయిందో ఆమె ఆమె అనర్హురాలు. తక్షణమే ఆమెని మీరు తొలగించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. అదే గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ గారికి, డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి నా ఒక మనవి, తక్షణమే ఆమె పైన దేశద్రోహం కేసు పెట్టి ఆమె పైన చట్ట చట్టపర చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా తరఫున కోరుతున్నాను. నమస్కారం.